సతమతమయ్యే జీవకోటులకు సూర్యోదయం వలె చీకటిని పోగొట్టి అజ్ఞానాంధకారాన్ని పారద్రోలి భక్తిని ముక్తిని ప్రసాదించటి కథ ఈనాటి సత్కథ పార్వతీ కళ్యాణం. అన్ని ఘట్టాలలోకెల్లా అత్యంత ప్రధానమైనది, మంగళప్రదమైనది, శుభప్రదమైనది కూడా. సంతోషమత్యంత సంతోషమూర్వి ఆది దంపతులైన గిరిజాశంకరుల కళ్యాణ కథ కమనీయం, శ్రవణీయం, భక్తి ముక్తి ప్రదాయకం. సంతోషమత్యంత సంతోషమూర్వి, సంతోషమత్యంత సంతోషమూర్వి, సంతోషమాది శంకరుల, సంతోషమాది శంకరుల కళ్యాణ కథ సంతోషమత్యంత సంతోషమూర్వి. భరతఖండానికి ఉత్తర భాగంలో హిమాలయ పర్వతాలు ఉన్నాయి. తూర్పు పడమర సముద్రములు కొరతబద్దగా చేసుకుని ఈ హిమాలయ పర్వతములు విరాజిల్లుతూ ఉన్నాయి. సమస్త ఔషధములకు పుట్టినిల్లుగా ఉన్నాయి. అంతేకాక ప్రకృతి రమణీయతతో అలరారుతున్నాయి ఈ హిమాలయ పర్వతములు. ఇటువంటి హిమాలయ పర్వతములను హిమవంతుడు అనే ఒక రాజు ఔషధీ ప్రస్థపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నాడు. గొప్ప వీరుడుగా, సూర్యుడుగా పేరు పొందాడు. దేవతల చేత సన్నుతించబడుతూ, అప్సరస చేత పూజించబడుతూ ఎంతో గొప్పవాడిగా పేరుగాంచాడు. మరకత మాణిక్య రత్న రాసులను కలిగి కుబేరుడు కన్నా కూడా ధనవంతుడుగా పేరుగాంచాడు. ఇంత గొప్పవాడైనా కూడా ఎప్పుడు కూడా గృహస్థ ధర్మాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు అతను. నిత్యం కూడా సాధు పుంగవులను పూజిస్తూ, అతిథి అభ్యాగతులను ఆదరిస్తూ, ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలిస్తూ ఇంత గొప్పగా ఉన్నాడు. అతని భార్య పేరు మేనకాదేవి. భర్తకు తగిన ఇల్లాలుగా పేరు పొందింది. సుగుణవతి, శీలవతి, గుణవతి. ప్రజలను జనరంజకంగా పరిపాలిస్తూ భోగభాగ్యాలతో తేలుతూ ఉన్నారు. కానీ నిరంతరము వారిని ఒక చింత పీడిస్తుండేది. అదేమిటంటే వారికి సంతానము లేదు. సంతానము లేని వారిని మనం కూడా చూస్తూ ఉంటాము అక్కడక్కడ. వారి బాధ అంతా ఇంత కాదు, అనుభవించే వారికే తెలుస్తుంది ఆ బాధ. ఈ విధంగా వారు నిత్యము చింతతో ఉండి జగజ్జనని అయిన భవానీ మాతను ప్రార్థిస్తూ ఉండేవారు సంతానం కోసం. మా మొర విని ఈ దాసుల ప్రేమ చూపవే భవానీ, మా మొర విని ఈ దాసుల ప్రేమ చూపవే భవానీ, కామితార్థప్రదాయిని కామగర్వభంజని ప్రియురాణి కరుణారసదాయిని మా మొరవిని ఈ దాసుల ప్రేమ చూపవే భవానీ. ఆగమ సంచారిణి ఆశ్రిత జనావని, ఆగమ సంచారిణి ఆశ్రిత జనావని, ముక్తి భాగ్యదాయిని లక్ష్మీపతి పాలిని చిద్రూపిణి మా మొర్ర విని ఈ దాసుల ప్రేమ చూపవే భవానీ. ఈ విధంగా నిరంతరము ఆ నగరాజు దంపతులు లోకమాత అయిన భవానీదేవిని ప్రార్థిస్తూ ఉన్నారు. కానీ ఇసుమంత కరుణ కూడా కలగలేదు ఆమెకి వారి మీద. తుదకు పర్వతరాజు ఒక నిశ్చయానికి వచ్చాడు, కృత నిశ్చయానికి. ఏమిటి? అడవులకు వెళ్ళి సంతానం కోసం ఆ జగన్మాతను ప్రార్థించాలని అనుకున్నాడు. ఎలా చేస్తున్నాడు? పర్వతరాజగ్రణి హిమవంతుడు సర్వేంద్రియ నిగ్రహుడై, పర్వతరాజగ్రణి హిమవంతుడు సర్వేంద్రియ నిగ్రహుడై శార్వాణి గూర్చి తపంబునల్పరాజ సమ్ముగన్ అంత కొన్నాళ్లకు అతని మ్రోల ప్రత్యక్షమయ్యను మృడాడి. నగరాజు అడవులకు వెళ్ళి సర్వేంద్రియములు నిగ్రహించి నియమ నిష్టలతో ఉగ్రమైన తపస్సు ప్రారంభించాడు. సంతానం కోసం. ఎవరిని? జగన్మాతని. అతని ఉగ్రమైన తపస్సుకు మెచ్చింది. ఒకానొక సమయంలో ఆ తల్లి ప్రత్యక్షమైంది. ఓ నగరాజా, నీ ఉగ్రమైన తపస్సుకు మెచ్చాను, నీ కోరిక ఏంటో చెప్పు, నీకేం వరం కావాలో కోరుకో అనేది. మధురమైన ఇన్ని సంవత్సరములు తపస్సు చేసిన నగరాజు మధురమైన ఆ అమృత వాక్యములకు ఆహా, నా గాని తల్లి ప్రత్యక్షమైందా అని ఆ తల్లి యొక్క